ఉంగరం గుర్తుకే ఓటేద్దాం, ఓటేద్దాం.
ఉంగరం గుర్తును గెలిపిద్దాం.
ఓటేద్దాం, ఓటేద్దాం.
ఉంగరం గుర్తుకి ఓటేద్దాం.
ఉంగరం గుర్తుకే మల్లెపూ తెలుపు, ఏజాజ్ భాయ్ గెలుపు.
మన ఓటు.
ఇక్కడ, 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 రైట్.
हाँ, ये फराक को दबाना, ये छल्ले को दबाना।
జర, జర, జర.
ये छल्ला बेटे का, ये कहीं तो मेंबर का, ये सरपंच का।
हाँ। ठीक है।
ये छल्ला अपना पकड़ ले।
इधर देख। वार्ड मेंबर को ना सजना।
देख उधर।
चुल्ला नहीं। शावर।
जैसा का छल्ला, ये चुल्ला।
మొహమ్మద్ ఏజాజ్, నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు వచ్చింది. నాకు ఉంగరం గుర్తుకు గ్రామ ప్రజలందరూ ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి, ఇప్పటికే చాలా వచ్చినాయి, ఇంకా వస్తాయి కూడా. ఇంకా మా ఊరికి 16 ఇండ్లు వచ్చినాయి. సంక్షేమ పథకాలలో కరెంటు బిల్లు, రుణమాఫీ, ఇంకా చాలా సంక్షేమ పథకాలు ఉన్నాయి. ముందుగా రాబోయే రోజులలో కూడా ఇంకా సంక్షేమ పథకాలు వస్తాయని ఆశిస్తున్నాను. ఇంకా మా గ్రామం ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ కానీ, నీళ్ళ సౌకర్యాలు కానీ ఇంకా అభివృద్ధి చేసుకుంటామని ఆశిస్తున్నాము. ఇప్పటికీ కూడా మా ఊరికి అభివృద్ధి పనుల్లో సీసీ రోడ్లు కానీ, కరెంటు మాకు చాలా ప్రాబ్లం ఉండే ఊర్లో, కరెంట్ ప్రాబ్లం కూడా ఉండే. సార్ తోటి 1 కోటి, దగ్గర దగ్గర కోటి రూపాయల కరెంట్ వర్క్ కూడా వచ్చింది, ఆల్రెడీ స్టార్ట్ అయింది. వికారాబాద్ నుంచి మాకు లైన్ అవసరం ఉందని ఒక సంవత్సరం నుంచి సార్కి అడిగితే మొన్న అదే శాంక్షన్ చేపించి వర్క్ కూడా స్టార్ట్ అయింది. ఇంకా డ్రైనేజ్, అండర్ డ్రైనేజ్ కూడా ఆల్రెడీ మేము చెప్పినాము, అది కూడా రాబోయే రోజులలో చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో మాకు ప్రజలు ఓట్లేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
నేను కాంగ్రెస్ పార్టీలో 20 ఏళ్ళ సంది పనిచేస్తున్న. ప్రసాద్ సార్ అధ్యక్షతనే, ప్రసాద్ సార్ మా ఏజాజ్ భాయ్ని అభ్యర్థిగా కాంగ్రెస్ తరపు నుంచి నిలబెట్టినాం. ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపిస్తాం ఖచ్చితంగా. ప్రసాద్ సార్ అండదండతో సంక్షేమ పథకాలు, మొన్ననే స్తంభాలు, 40 స్తంభాలు ఇచ్చినాడు. గిరణపల్లి నుంచి, వికారాబాద్ నుంచి కరెంటు ఇవ్వమంటే అది కూడా శాంక్షన్ చేసిండు. ఏది కూడా అడిగినా కాలు లేకుండా చేస్తాడు కాబట్టి నాకు ఆశ, నాకు తెలుసు కాబట్టి నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఆయన 30-40 లక్షలు గెలవ వచ్చిన 3 నెలలకి ఇచ్చిండు. కాబట్టి ఆయన అండదండలతో ఖచ్చితంగా గ్రామాన్ని డెవలప్మెంట్ పథంలో నడిపిస్తాం. ప్రతి ఒక్కడికి రేషన్ కార్డు ఒక్క ఇంటికి తప్పకుండా, ప్రతి ఫ్యామిలీకి తప్పకుండా రేషన్ కార్డు ఇచ్చిండు. సారు సపోర్ట్ వల్లనే అన్నీ సాధ్యమవుతుంది. కాబట్టి ప్రజాపాలనలో పేదవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా, మైనార్టీ, బీసీ, ఎస్సీ ప్రతి కులం కూడా సంతోషంగానే ఉన్నారు. కొన్ని కొన్ని చిన్న ఇంకా రెండు మూడు సంక్షేమ పథకాలు ఆగి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అవి కూడా ఓ సంవత్సరం లోపల కంపల్సరీ అవుతాయి. ఆ నమ్మకం ఉంది కాబట్టి ప్రజాపాలన మంచి పేదలకు సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కూడా చేస్తుంది కాబట్టి ఆ నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఏజాజ్ భాయ్ని గెలిపించి సార్కు గిఫ్ట్గా ఇస్తాం.
మాజీ ఎంపీటీసీ వాళ్ళ అబ్బాయిని. మా ఊరు నాకు ఇండిపెండెంట్గా నిలబడితే మూడు ఊళ్ళు గట్టి భారీ మెజారిటీతో గెలిపించిండ్రు. ఇప్పుడు కూడా ఇజాజ్ భాయ్ని భారీ మెజారిటీతో గెలిపిస్తారని నా దగ్గరికి వచ్చిండ్రు అందరూ. నేను కూడా ఫుల్ సపోర్టు చేస్తున్నాను అని మనవి చేస్తున్నాను. గుర్తుకు ఓటు వేసి ఇజాజ్ భాయ్ని భారీ మెజారిటీతో గెలిపిస్తారని అందరినీ మనవి చేస్తున్నాను.